ఈ నెల 26న కాంగ్రెస్ పార్టీ అనంతలో శంఖారావం సభ స్థలాన్ని పరిశీలించిన మాజీ మంత్రి రఘువీరారెడ్డి అనంతపురం జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాల క్రీడా మైదానంలో ఈ నెల 26వ తేదీన కాంగ్రెస్ పార్టీ శంఖారావం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు మాజీ మంత్రి రఘువీరారెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే, ఏపీ పిసిసి అధ్యక్షురాలు షర్మిలారెడ్డి, సిడబ్ల్యూసి సభ్యులు తదితరులు పాల్గొననున్నారని తెలిపారు.
సో కార్పొరేట్ దీంతో కాంపీట్ చేస్తా ఉన్నారు.
మీ గురించి రెగ్యులర్గా ఎర్రంపల్లి ప్రేమ్చంద్.
సో 26వ తేదీ ఇక్కడ ఒక మీటింగ్ పెట్టుకుంటున్నాం.
So 23rd environmental exam.
మా 26th, 25th తర్వాత
ఏం లేదు సార్.
26th.
ఉంటారు, స్టాఫ్ ఉంటారు. ఈ కాలేజ్ సెంటర్ ఉండే వాళ్ళు ఉంటారు. మిగతా స్టాఫ్ అంటే ఏ
సో మీకు డిస్టర్బెన్స్ లేదు.
ఏం లేదు.
Happy good.
Sir మాదిరి.
వస్తాను, ఓకేనా? ఏం లేదు, కొన్ని చైర్లు వేసి వెనక చైర్ లేకుండా వదిలేస్తే నీకు 70-80 వేలు.
ఏంది నాకు అర్థం కాలేదు చెప్పేది. రికార్డ్ అయింది.
లాస్ట్లో వచ్చినా ఇది కింద ఏమేస్తారమ్మా? వేస్తారు కదా ఏదో.
మొత్తం ఎల్ఈడి.
వాళ్ళకి ఫోన్ చెప్తా, ఎవరు పేరేమి?
50,000 పట్టిస్తారు కదా పైన.
సూపర్ మీదే.
సందే ఫోన్ చేయి. President, city president, SC president, తర్వాత అందరూ ఉన్న అందరూ ఏకగ్రీవంగా జూనియర్ కాలేజే బెస్ట్ అంటున్నారు.
మ్యాప్కి ఫోన్ ఏం చెప్తాను?
అదే కదా, we'll go ahead here. Right. So
Amar.
కాదు, ఒకటి చెప్పు. మా ఇద్దరు సిటీ ప్రెసిడెంట్, మళ్ళీ ఈ ప్రెసిడెంట్ ఉన్నారు. మళ్ళీ ఒక్కొక్కరే దిగుతారంతా కూడా. వాహిని రుద్రరాజు వస్తాడు, వీళ్ళంతా వస్తారు. ఇక్కడ మేము చేసేది ఏమీ లేదు కదా, మా అవసరం ఏమీ లేదు కదా. మా అవసరం ఏంటంటే అర్థమైందా? మనకు కూడా పాస్లు ఉంటేనే రా అంటున్నాడు ఇండైరెక్ట్గా. రావద్దు అంటున్నాడు. శ్రీధర్ కల్పు వస్తాను. ఈవెన్ రుద్రరాజు కూడా, రుద్రరాజు కలపట్లేదు.
మళ్ళీ మనం మాట్లాడుకోవచ్చు అక్కడ కూర్చొని ఎండలో వీళ్ళంతా. ఈ నెల 26వ తేదీ అంటే సోమవారం అనంతపురం న్యూ టౌన్లో ఉన్న ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఒక పెద్ద బహిరంగ సభ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తూ ఉంది.
సార్
ఏఐసిసి
యాదాన్ని కనిపిస్తుంది.
అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారు,
పైకి పెట్టాలా?
ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షులు షర్మిలారెడ్డి గారు, అలానే సిడబ్ల్యూసి సభ్యులు, మిగిలినటువంటి సీనియర్ లీడర్లందరూ కూడా వస్తారు. చాలా పెద్ద భారీ బహిరంగ సభల ద్వారా ఎన్నికల శంఖారావాన్ని అనంతపూర్ నుంచినే పూరించడానికి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఈ గ్రౌండ్ చూడడానికి, ఇది ఫైనలైజ్ చేయడానికి మేమందరం కూడా ఇక్కడికి వచ్చినాం. రాష్ట్రంలో, దేశంలో, ఎందుకంటే రెండు ఎన్నికలు ఏకకాలం జరుగుతూ ఉన్నాయి కాబట్టి ఆ ఎన్నికల శంఖారావాన్ని ఇక్కడ పూరిస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీగా ఈ రాష్ట్ర ప్రజలకు ఏమి చెప్పబోతుంది, ఏం అష్యూరెన్స్ ఇవ్వబోతుంది, ప్రతి కుటుంబానికి ఏ విధంగా న్యాయం చేయబోతుంది, ఈనాడు ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి రాష్ట్రం కానీ, కుటుంబాలు కానీ, అన్ని వర్గాల వాళ్ళు కానీ ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి తీసుకెళ్లడం ఏ విధంగా అనేటువంటిది ఇక్కడి నుంచినే ప్రకటించడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ ఈ సభలో అందరూ పాల్గొనాలని, ఇది విజయవంతం చేయాలని, కాంగ్రెస్ పార్టీకు వెన్నుదన్నుగా ఉండాలని, కాంగ్రెస్ పార్టీ
నోట్లో వన్ టీవీ ఎవరు దింపురు అంటారు అవి.
బలమైనప్పుడే ఈ రాష్ట్రానికి మేలు జరుగుతుందని నలుగురు కూడా ఈ రాష్ట్రాన్ని ముంచేసినారు. దుష్ట చతుష్టయం Bharatiya Janata Party, Jagan party, Telugu Desam party, Pawan party, ఈ నాలుగు పార్టీలు కుమ్మక్కై ఈ రాష్ట్రాన్ని తిరోగమనం వైపు తీసుకెళ్తున్నటువంటి సందర్భంలో ఆ స్థితి నుండి మళ్ళీ మేము ఉన్నత స్థితికి, అత్యున్నత స్థితికి తీసుకెళ్లేటువంటి ఒక కార్యాచరణ ఇక్కడి నుంచినే ప్రకటించడం జరుగుతుంది. ఈ సభను దిగ్విజయం చేయాలి, కాంగ్రెస్ పార్టీకు బలం ఇవ్వాలని అందరినీ కోరుతా ఉన్నాం.
ఎంతమంది వస్తారు సార్ జనం?
మేము 50,000 మందితో అని అనుకుంటున్నాం. భవిష్యత్ సంఖ్య దానికంటే పెరుగుతుంది అని అనుకుంటా ఉన్నాం. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు.